ఆయన టాపిక్ వీళ్ళు తీసుకొస్తున్నారు. ఆయన మన జోగి రమేష్ గురించి మాట్లాడారు కాబట్టి ఇప్పుడు తీసుకొచ్చారేమో. వీళ్ళు కావాలని ఒకళ్ళొకళ్ళు ఇరికించుకుంటారు. ఇందులో అరెస్టులు ఏమన్నా మొదలవుతాయి ఇప్పుడు?
మేబీ నాకు తెలిసి అరెస్ట్ చేయడం కష్టం. ఒకవేళ చేసినా తొందరగా బెయిల్ వస్తుంది.
అంటే సిట్ వేశారు కాబట్టి, అంటే విచారణ నిమిత్తం రిమాండ్.
అరెస్ట్ చేయాలన్న ప్రయత్నం చేస్తారు. ఈ లోపు వీళ్ళు ఇదేస్తారు. ముందు ఎఫ్ఐఆర్లో ఇంతవరకు పేరు పెట్టలేదు కదా.
హ్మ్.
రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా జనార్దన్ రావు ఇప్పుడు 3 రోజులు విచారిస్తారు.
హ్మ్.
జనార్దన్ రావు ఇట్లా చెప్పాడని ఆ రిమాండ్ రిపోర్ట్లో రాస్తారు.
హ్మ్.
రాసి అప్పుడు దాని మీద 2 కోణాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి, జోగి రమేష్కి నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడం, ముందు పిలిచి అతను కన్ఫైన్ అవ్వట్లేదు కాబట్టి అరెస్ట్ చేస్తున్నామని చెప్పి అరెస్ట్ చేయటం.
హ్మ్. హ్మ్.
ఈలోపు జోగి రమేష్ ఆ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా కోర్టుకు వెళ్తాడు ఆటోమేటిక్గా, హైకోర్టు.
హ్మ్.
నన్ను అరెస్ట్ చేయొద్దు, కావాలని నేను విచారణకు సహకరిస్తాను, నాకేం సంబంధం లేదు అని ఈ పాయింట్ పెడతాడు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఫోనే పోయిందని చెప్పి అప్పుడే ఆ ఫోన్లో నాది ఈ చాట్ అంటాం ఏంటి, ఇదంతా హంబక్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అంటే దాన్ని ఏ ఫోరెన్సిక్ ల్యాబ్‌కి పంపించాలేమో వాస్తవానికి అది నిజమా కాదా అనేది స్క్రీన్ షాట్ చాటింగ్ చేసి.
అసలు ఫోన్ రావాలి కదా అంటున్నా.
అదే. అదే. హ్మ్.
స్క్రీన్ షాట్ దాకా వెళ్తున్నారు మీరు, ఫోన్ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ లేకుండా స్క్రీన్ షాట్లు ఈ ఫోరెన్సిక్ ఎట్ట పంపిస్తారు?
హ్మ్. హ్మ్.
అక్కడే మర్చిపోయాను లేకపోతే ఎత్తుకుపోయారన్న ఫోను.
హ్మ్.
ఇప్పుడు ఎట్లాగా ఫోరెన్సిక్ పంపిస్తారు వీళ్ళు పట్టుకుని? కొత్తది అనుకోండి, ఫోరెన్సిక్లో ఏం తేలుద్ది
హ్మ్. హ్మ్. అవును.
బేసిక్గా?
హ్మ్.
అది సమస్య.
వాస్తవానికి jagan లండన్ వెళ్లే ముందు ఈ మెడికల్ కాలేజ్ వ్యవహారం నర్సీపట్నంలో యాజిటేషన్ చేశారు. వీళ్ళని కంటిన్యూ చేయమన్నారు. ఆ యాజిటేషన్ జరుగుతాయేమనుకున్నారు. ఓకే, నిజంగా జరుగుతున్నాయో లేదో ఏంటనేది బయటకైతే రావట్లేదు. ఓన్లీ సాక్షిలో ఏమన్నా వస్తుందేమో తెలియదు. మొత్తం డైవర్ట్ అయిందా అది, లేదంటే ఈ వ్యవహారం బయటకు రావడం ఒక తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చింది, ఇంకా మొత్తం ఇప్పుడు ఫోకస్ అంతా దాని మీదకి వెళ్ళింది.